ప్రత్యర్థి పార్టీ వారిపై దాడులు కరెక్ట్ కాదు. గెలిచిన వారు ఇలా దౌర్జన్యాలు చేస్తే ఎలా? అభివృద్ధిలో చంద్రగిరి దేశానికి ఒక ఆదర్శంగా చేయాలని సుమారు తొమ్మిది వందల యాభై కోట్లు ఖర్చు చేసి అభివృద్ధి చేశాం. ప్రజలకు నిజాయితీగా సేవ చేశాం. ప్రతిపక్ష తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను గౌరవంగా చూశాం. తాను తిరుపతి రూరల్ ఎంపీపీగా గెలిచిన తర్వాత మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేశాం. తుడా చైర్మన్గా నియోజకవర్గం మొత్తం కోట్లాది రూపాయలు ఖర్చు చేశాం. ప్రజాసేవకై వచ్చిన తర్వాత నియోజకవర్గం మొత్తం పదహారు వందల కిలోమీటర్ల పాదయాత్ర చేశాను. ప్రజల కష్టాలను తెలుసుకున్నాను. మా కుటుంబం మొత్తం జనంలోనే తిరుగుతూ సమస్యల పరిష్కారంకే పనిచేశాం. ప్రజల సంతోషం కోసం అహిర్నిశలు శ్రమించి కష్టంలో ఆదుకున్నాం. కానీ మొన్న ఎన్నికలలో ప్రజలు మార్పు కోరి వారికి అవకాశం ఇచ్చారు. ప్రజలు ఇచ్చిన తీర్పును గౌరవిస్తున్న ఏడాది కాలంగా పార్టీ కార్యకర్తలు అన్ని పనులు మానుకొని నా వెంట తిరుగుతూ ఎంతో కష్టపడ్డారు. నాకు లక్ష ఓట్లు వేశారు. వాళ్ళందరికీ పాదాభివందనం చేస్తున్నా. ఓటు వేయని వారిని సైతం గౌరవిస్తున్నా. మీకు మరింత సేవ చేసి మీ బిడ్డగా మంచి పేరు తెచ్చుకుంటా. టీడీపీ ఎమ్మెల్యేగా గెలిచిన పులివర్తి నానికి అభినందనలు. వారు ప్రజలకు మరింత సేవ చేసి మంచి పేరు తెచ్చుకోవాలని కోరుతున్నా. రాష్ట్రంలో ప్రభుత్వం మారడంతో తుడా చైర్మన్ పదవికి రాజీనామా చేస్తున్నా. తుడా చైర్మన్గా ప్రజాసేవ చేసిన కాలం ఎంతో సంతృప్తినిచ్చింది. తుడా నుంచి ప్రజలకు మంచి చేయడం కోసం చైర్మన్గా నాకు సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. అదేవిధంగా అభివృద్ధి పనులు చేయడానికి సహకరించిన అన్ని రాజకీయ పార్టీల నేతలకు కృతజ్ఞతలు.
ఆ రోజు రోడ్ల మీద ఉండి ప్రతి వీధికి ప్రతి ఊరికి పోయి చాలామంది బయట వస్తే ఇబ్బంది పడతారన్నా కూడా మేమందరం కూడా ఆ రోజు ప్రజల కోసం కష్టపడినాం. మా శక్తి ఎంత ఉందో అంతలో మనం తప్పకుండా సేవ చేసే ప్రయత్నం చేసాం. వరదలు వచ్చి ఊర్లో ఇబ్బంది పడతా ఉంటే పూర్తి స్థాయిలో మా శక్తి వంచల ప్రజల కోసం కష్టపడడం జరిగింది. ఒక పండగ వచ్చినా సరే, ఒక ఏది వచ్చినా సరే మేము కూడా ప్రజలు కూడా మా కుటుంబ సభ్యులు, మేము వేరే కాదు ప్రజలు వేరే కాదని చెప్పి నాన్నగారు ఎప్పుడూ ఒకటే మాట చెప్తూ ఉంటారు. ఆ మాట కోసం గత ఐదేళ్ళు ప్రజల కోసం నిరంతరం కష్టపడడం జరిగింది. అంతకన్నా ముఖ్యంగా అభివృద్ధిలో చంద్రగిరి ఒక రోల్ మోడల్గా ఉండాలని చెప్పి ఒకే ఒక ఆలోచనతో కాన్స్టిట్యున్సీలో సుమారు తొమ్మిది వందల ఎనభై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఏ ఊరికి వెళ్ళినా కూడా ఒక పది మౌలిక సదుపాయాలు తీసుకొని ఇవన్నీ కూడా ప్రతి ఊర్లో ఉండాలని చెప్పి సీసీ రోడ్స్ కావచ్చు, డ్రైన్స్ కావచ్చు, సమావేశ మందిరాలు, ధ్యాన మందిరాలు, ఇవన్నీ కూడా ఒక పది రకాలు తీసుకొని వాటర్ ప్లాంట్లు కావచ్చు, ఇవన్నీ కూడా సుమారు ప్రతి పంచాయతీలో ప్రతి సెగ్మెంట్లో మనం పెట్టడం జరిగింది. నిజంగా ఈరోజు నేనైతే మనస్ఫూర్తిగా చెప్తున్నా, మా శక్తి వంచల ఐదేళ్లలో పూర్తి కష్టపడినాం, ప్రజల కోసం సేవ చేశాం, నిజాయితీగా సేవ చేయడం జరిగింది. అంతకన్నా ముఖ్యంగా గత మూడేళ్లలో నన్ను ఎంపీపీగా ఎన్నుకున్నప్పటి నుంచి పూర్తి స్థాయిలో నేను ప్రజల్లో ఉండడం జరిగింది. మధ్యలో కొంతకాలం నాన్నగారు ముఖ్యమంత్రి గారికి దగ్గరగా ఉన్నప్పుడు ఇక్కడ పూర్తి స్థాయిలో నేను ఉండాలని చెప్పి ఒక ఆలోచనతో వంద శాతం ప్రజల కోసం ఉన్నాను. అందులో ముఖ్యంగా రెండు వేల ఇరవై రెండు గడప గడప అనే ఒక ప్రోగ్రాం పెట్టి పదహారు వందల కిలోమీటర్లు ప్రతి గడపకి, ప్రతి ఊరికి, ప్రతి వీధికి నేను తిరగడం జరిగింది. ఆ రోజు తిరిగినప్పుడు నిజంగానే ఒక తృప్తి, సంతృప్తి అయితే ఉండింది. ప్రజలకు ఏదో సేవ చేస్తున్నాం, మన వల్ల ఏదో మంచి జరుగుతుందని సంతృప్తి ఉంది. కానీ ఈరోజు ఎలక్షన్స్ రిజల్ట్ వచ్చినాక నిజంగా కొంత అయితే చాలా బాధ వేసింది. ఎందుకంటే ప్రజలు ఒక మార్పును లేదంటే వాళ్ళకు ఒక అవకాశం ఇవ్వడం జరిగింది. దాన్ని కూడా ప్రజా తీర్పుని శిరసా వహిస్తున్నాం. తప్పకుండా మరింత మంచి చేసి ప్రజల కోసం మరింత కష్టపడతానని కూడా ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నా. అదేవిధంగా మా కార్యకర్తలు సుమారు ఒక సంవత్సరం పాటు కార్యకర్తలు కష్టం కూడా నిజంగానే మా కార్యకర్తలందరికీ పాదాభివందనం చేస్తున్నాను. ఎందుకంటే వాళ్ళ కష్టంతో సుమారు ఒక సంవత్సరం పాటు మేము కష్టపడ్డామంటే మా కుటుంబము అదేవిధంగా అందరం కష్టపడ్డామంటే ఒకటి ఉంది. కార్యకర్తలు కూడా నన్ను వాళ్ళ కుటుంబ సభ్యులాగా చూసుకొని, వాళ్ళ బిడ్డలాగా నన్ను చూసుకొని ప్రతి కార్యకర్త ప్రతిరోజు సంవత్సరం పాటు వాళ్ళకి ఎన్ని పనులున్నా కూడా మా కోసం ప్రతి గడప తిరిగి వాళ్ళందరూ కష్టపడడం జరిగింది. వాళ్ళకి ఎప్పుడు రుణపడి ఉంటాం, వాళ్ళకి ఎప్పుడు అండదండలతో ఉంటాము. వాళ్ళకి ఏ సమస్య ఉన్నా కూడా నేను కూడా వాళ్ళ కుటుంబ సభ్యుల్లాగా ఉంటామని కూడా ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాను. అదేవిధంగా మాకు సుమారు లక్ష ఓట్లు వేసిన ప్రజలందరికీ కూడా ఎప్పుడు రుణపడి ఉంటాను. ఎందుకంటే ఒక ఇరవై ఐదేళ్ళ వయసున్న నాకు లక్ష మంది లక్ష మంది నన్ను నమ్మి ఈరోజు ఓటేశారంటే వాళ్ళ కోసం కూడా తప్పకుండా ఏ సమస్య ఉన్నా కూడా నిలబడే బాధ్యత కూడా మాకు ఉంటుందని కూడా తెలియజేస్తున్నాను. అదేవిధంగా పులివర్తి నాని గారికి కూడా మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. వాళ్ళు కూడా భగవంతుడు ఆశీస్సులతో బాగా పరిపాలన చేయాలని కూడా వాళ్ళని కూడా కోరుకుంటున్నాను. తప్పకుండా ఇదే విధంగా ప్రజలందరికీ కూడా మా కార్యకర్తలకు ఒకటి తెలియజేస్తున్నాను. ఏ విధంగా అయితే గత ఇరవై ఏళ్ళు మా కుటుంబం కావచ్చు, నాన్నగారు కావచ్చు, మా చంద్రగిరి ప్రజల కోసం ఉన్నారో అదేవిధంగా ఓటమికి గెలుపుకి ఎటువంటి తేడా లేకుండా మేము కూడా ప్రజల కోసం నిరంతరం కష్టపడతాం, నిరంతరం ఉంటాము. ఎక్కడికి వదిలి వెళ్ళే ఆలోచనలు ఎప్పుడూ మాకుండవు జీవితంలో. ఎందుకంటే మేము పుట్టి పెరిగింది చంద్రగిరిలో, మేము తుది శ్వాస వరకు చంద్రగిరిలో ఉంటానని కూడా తెలియజేస్తూ మరొక్కసారి నన్ను ఆశీర్వదించిన నాకు లక్ష మంది ఓటేసిన మా ప్రజలందరూ కూడా కృతజ్ఞత తెలియజేస్తూ తప్పకుండా వాళ్ళ కోసం మేము కూడా నిలబడతామని కూడా తెలియజేస్తూ, అదేవిధంగా ఇంకా కష్టపడి పనిచేసి మీ అందరి దగ్గర నెక్స్ట్ టైంకైనా తప్పకుండా ఒక మంచి పేరు తెచ్చుకొని మరింత బాధ్యతతో నెక్స్ట్ టైం అయినా మీ అందరూ ఆశీస్సులు మా మీద ఉండేలాగా చూసుకుంటామని కూడా తప్పకుండా ఇంకొకసారి నన్ను నెక్స్ట్ టైం అయినా అందరూ ఆశీర్వదిస్తారని కోరుకుంటూ ఇక్కడ వచ్చిన పాత్రికేయ మిత్రులకు, చంద్రగిరి కాన్స్టిట్యున్సీ ప్రజలందరికీ పేరు పేరున మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
సరే, చంద్రగిరి నియోజకవర్గంలో వరుస దాడులు జరుగుతున్నాయి పార్టీ కార్యకర్తల పైన, నాయకుల పైన. ఏ విధంగా చూస్తూ ఉన్నారు వాళ్ళందరూ కూడా? ఎక్కడా లేని విధంగా ఒక చంద్రగిరిలోనే నియోజకవర్గంలో.
తప్పకుండా కార్యకర్తలకు అండగా ఉన్నాము. దాడులు జరిగిన ప్రతి ఇంటికి నాన్నగారు కావచ్చు, మేము కావచ్చు, పరామర్శం జరుగుతూనే ఉంది. వాళ్ళకి ఏ సమస్య ఉన్నా మేము అండగా అండగా ఉన్నాం. ప్రతిపక్ష నాయకులు కూడా ఒకటే కోరుకుంటున్నాం, ఎందుకంటే గత ఐదేళ్ళు ఏ రోజు మేము కులాలకి, మతాలకి, పార్టీలకి అతీతంగా పనిచేసాం. ఏ ఒక్క టీడీపీ నాయకుడికైనా మాకు తెలిసి అయితే ఒక చిన్న ఆపది ఆపద కల కలగకుండా మేమే చూసుకున్నాం. తప్పకుండా వాళ్ళు కూడా అదేవిధంగా కులాలకి, మతాలకి, పార్టీలకి అతీతంగా వాళ్ళు కూడా ఈ విధంగా ఉంటారని మేమైతే బలంగా ఆశిస్తున్నాం. Thank you. మరి ఇంకొకటి ఫైనల్గా
కూడా కూడా
ఇంకొకటి ముఖ్యంగా ఏంటంటే జగనన్న ఆశీస్సులతో అది చిన్న వయసులో నాకు తురా చైర్మన్గా కూడా, అదేవిధంగా భగవంతుడి దగ్గర భగవంతుడి ఆశీస్సులతో భగవంతుడి దగ్గర సేవ చేసుకునేలాగా ఎక్సెప్షియో బోర్డు మెంబర్గా కూడా నాకు అవకాశం కల్పించడం జరిగింది. గవర్నమెంటు లేదు కాబట్టి ఖచ్చితంగా ఈరోజు మంచి రోజు అని చెప్పి రెండు రోజులు డిలే చేశాం రిజిగ్నేషన్కి. ఎందుకంటే భగవంతుడు ఆశీస్సులు ఆ రోజు మాకు ఉండి టీటీడీ బోర్డు మెంబర్గా వచ్చింది కాబట్టి శనివారం మంచి రోజు అని చెప్పి ఈరోజు డిలే చేసి రిజిగ్నేషన్ కూడా పంపించడం జరుగుతూ ఉంది. తప్పకుండా నాకు అవకాశం ఇచ్చిన ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా భగవంతుడి ఆశీస్సులు నిజంగా మా మీద ఉండి ఇంత వయసులో నాకు టీటీడీ బోర్డు మెంబర్ ఇచ్చిన దానికి నిజంగానే ఎప్పుడు జీవితకాలం రుణపడి ఉంటాను కూడా తెలియజేస్తున్నాను. Thank you.
ఒక్కసారి చూపించండి. వదిలేండి.